అందరికీ నమస్కారం. ఈరోజు Bollaram Municipal పరిధిలో రేపు ఇరవై ఐదు జనవరికి వీళ్ళ సమయం పూర్తవుతుంది కాబట్టి మున్సిపల్ చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు, అలాగే కౌన్సిలర్సు ఈ మున్సిపల్ పరిధిలో ఐదు సంవత్సరాల కాలం నుంచి బ్రహ్మాండంగా మౌలిక వసతులు సమకూర్చి ఈ ప్రాంత ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా అభివృద్ధి చేయడం జరిగిందని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు బొల్లారం అంటే ఇండస్ట్రీ ఏరియా, పొల్యూషన్ ఏరియా. ఈ పది పదిహేను సంవత్సరాల సంధి పొల్యూషన్ గిట్ట బాగా తగ్గడం జరిగింది. డ్రింకింగ్ వాటర్ చాలా ముఖ్యమైన అంశము. మిషన్ భగీరథలో మనకు ఇరవై ఆరు కోట్ల రూపాయలతోటి ఓన్లీ Bollaram Municipality కి రిజర్వాయర్లు, అలాగే సంపులు, పైప్ లైన్స్, హౌస్ కనెక్షన్స్ అన్నీ ఇవ్వడం జరిగిందని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. అలాగే మున్సిపల్ జనరల్ ఫండ్ నుంచి ఇరవై రెండు కోట్ల రూపాయలు, డ్రైన్స్, రోడ్స్, అలాగే ఎలక్ట్రిసిటీ ఇవన్నీ గిట మౌలిక వసతులు సమకూర్చడం జరిగింది. మిషన్ భగీరథ జనరల్ ఫండ్ నలభై నలభై ఎనిమిది కోట్ల రూపాయలు. మనకు చాలా రోజులు సంది పెండింగ్ ఉన్న టిఎఫ్ఐడిసి పదిహేను కోట్ల రూపాయలు నిన్నగాక మొన్ననే రిలీజ్ చేయడం జరిగింది. దాంతోపాటు ఆరు కోట్ల నలభై లక్షల రూపాయలు స్టాంప్ డ్యూటీ అమౌంట్ గిట ఈ వారం రోజులలో రిలీజ్ చేసుకోవడం జరిగింది. ఈ మొత్తము అరవై తొమ్మిది కోట్ల నలభై లక్షల రూపాయలతోటి Bollaram Municipality ప్రజల కోరిక నెరవేర్చి అన్ని సమస్యలు పరిష్కరించడంలో భాగస్థులైన మున్సిపల్ చైర్మన్, వైస్ చైర్మన్, కౌన్సిలర్లు మేమందరం కలిసి వారికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రజలకు జవాబుదారీగా నిలబడే రీతిలో పని చేయడం జరిగిందని మీ అందరికీ బల్లా గుద్ది చెప్పడం జరుగుతూ ఉందని తెలియజేస్తా ఉన్నా సోదరులారా. కాబట్టి రాబో కాలంలో గిట ఈ ప్రాంత సమస్యలను ఈ ప్రాంత నాయకుల ద్వారా, ప్రజల ద్వారా సేకరించి ఎప్పటికప్పుడు వారి సమస్యలను పరిష్కరించే మార్గంలో ప్రణాళికలు సిద్ధం చేసుకొని ముందుకు పోతామని తెలియజేస్తా ఉన్నాం. దాంతోపాటు రేపు తెల్లాపూర్ మున్సిపాలిటీ ఇరవై మూడు ఇరవై నాలుగేమో అమీన్పూర్ మున్సిపాలిటీ కొత్తగా విలీనమైన గ్రామాలతో సహా సేమ్ ఇదే విధంగా machine Bhagiratha, municipal general fund ఇవన్నీ గిట కంప్లీటెడ్ వర్కులు, ఆన్గోయింగ్ వర్కులు, నాన్ స్టార్టెడ్ వర్కులు అన్ని గిట ఇనాగ్రేషన్ చేయడం జరుగుతుందని మీ అందరికీ తెలియజేస్తూ మీ అందరికీ ప్రెస్ సోదరులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ధన్యవాదాలు. Thank you. Congress
పార్టీలో ఉన్నారు కదా, పార్టీ నాయకులు అటు
ఇప్పుడు రాత్రి జర లేట్ పోతే పెళ్ళాం గిట క్వశ్చన్ చేస్తుంది భయ్, అది వాళ్ళు అడుగుతారు, తప్పేముంది, అడిగినా జవాబు చెప్పినా మేము. ఇంట్లో అడగరా భార్య పిల్లలు ఎందుకైనా లేట్ వచ్చినామని గట్ల అడుగుతారు, తప్పేమున్నది.
ఆ మినిస్టర్ రాలేదని అంటున్నారు, మీరు
మినిస్టర్కి ఎన్ని పనులు ఉంటే వాళ్ళ పనులు వాళ్ళు చేస్తున్నారు, మేము మా పనులు మేము చేస్తున్నాం.
మినిస్టర్ సమా సమాచారం ఇవ్వలేరు అంటున్నారు వాళ్ళు.
సమాచారం అఫీషియల్స్ ఇస్తారు, మేము గిట్ట ఇచ్చినాం. ఎవరి పనులకు ఉన్నాయి. తెలంగాణ రాష్ట్రము డే బై డే బాగా పెరుగుతూ ఉంది, పాపులేషన్ పెరుగుతూ ఉంది, విస్తరిస్తూ ఉన్నది. ఎవరి పనులకు బిజీలో ఉన్నారు. ఏ ప్రాంతవాసులు ఆ ప్రాంతవాసులు చేస్తే అభివృద్ధి వేగంగా జరుగుతుంది. ఒకరి కోసం ఒకరు వెయిట్ వెయిటింగ్ చేస్తే అభివృద్ధి జరగదు.